Audio Jungle.
ఊగులాడుతూ తీసే బదులు నేను బాగా తీస్తాను కదా.
హార్న్ కొడతారా?
అంత స్పీడ్ ఏం బాధ.
ఏం చేస్తారు మీరు ఇక్కడ? కందుకూరేనా? పల్లెటూరు. ఆ, సరే. ఈ రోజు ఈ గొప్ప కార్యక్రమానికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. మొదటిగా ఇంతసేపు ఆ, ఆలస్యం అయినందుకు నాకు క్షమాపణలు. అలానే ఈ రోజు కొంచెం అర్జెంట్ రోజు కావడం వల్ల త్వరగా వెళ్ళాల్సి ఉంది. కాబట్టి ఈ రోజు మొదటిగా నేను సాక్ష్యం వాళ్ళకి ఇలాంటి మంచి కార్యక్రమం చేసినందుకు నా అభినందనలు. అలానే దీనికి పాల్గొనడానికి వచ్చి దీనిలో మ- మేము ఉన్నాము అని చెప్పి వచ్చిన ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు. పత్రికా మిత్రులు కూడా నా నమస్ సుమాంజులు. సో ఈ రోజు మనం ఆ, మన చెప్పినట్టు ఈ ఆల్రెడీ మనం మన దేశంలో చట్టాలు, న్యాయాలు చాలా రకాలుగా దివ్యాంగులకు సమాన పీఠం ఇవ్వడానికి రకరకాల ప్రొవిజన్స్ ఏర్పాటు చేశారు. రకరకాల స్కీమ్లు, ప్రభుత్వం రకరకాల పథకాలు కూడా తీసుకొని వస్తున్నారు. కాబట్టి ఈ రోజు మనం ఆలోచించాల్సింది వాళ్ళకి సమాన పీఠం ఇవ్వాలి, సమదృష్టిలో చూడాలి, వాళ్ళకి డిగ్నిటీ ఇవ్వాలి అంటే కాకుండా వాళ్ళని ముందుకు తీసుకెళ్ళాలి. అందరితో సమానంగా చూడడం అయిపోయింది. ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాల ముందు వాళ్ళకి మనం రకరకాల పరికరాలతో కానీ, రకరకాల ఫెసిలిటీస్తో కానీ, రకరకాల యాప్స్తో కానీ వాళ్ళకి మనం వెసులుబాటు ఇవ్వలేకపోయేవాళ్ళం. ఈ రోజు ప్రతి దానికి ఒక యాప్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఏ ఫోన్లో చూసుకొచ్చినా కూడా యాక్సెసిబిలిటీ అని ఉంటుంది. అది మనకి డైరెక్షన్స్ కానీ, ప్రతి బటన్ నొక్కే ప్రతి ఏ బటన్ నొక్కాలో అన్నా కూడా అది మనకి డైరెక్ట్గా స్పీచ్ టు ఆడియో ప్రకారంగా కానీ సో వెసులుబాటు ఇస్తూ ఉంది. టెక్నాలజీ అయితే ఏమి, ప్రభుత్వం అయితే ఏమి, పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్ అయితే ఏమి, ప్రతిదీ కూడా దివ్యాంగులకి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళకి కూడా యాక్సెసిబిలిటీ అనేది క్లి- ఆ, సమానంగా కల్పించాలని చెప్పి ప్రయత్నిస్తున్నారు. కానీ ప్రజల్లో మాత్రం ఆ ముందు వరకు వచ్చేది చైతన్యం కానీ, ఆ ఆ, చేయి పట్టుకుని నడిపించే తత్వం కానీ ఇంకా పూర్తిగా రావట్లేదు. దివ్యాంగులు అంటే జాలి చూపించడం అది మనం మానవత్వంగా చేస్తాం, జాలి చూపించడం సరిపోదు, చేయి పట్టుకుని నడపాలి. వీళ్ళు మన ఇళ్లలో కానీ మన బంధువుల్లో కానీ ఎవరైనా పిల్లలు అలాగా పిల్లలు ఆ, శారీరకంగా కానీ మానసికంగా కానీ చిన్ని చిన్ని లోపు లోపాలతో పుట్టినప్పుడు ఏం చదువుకుంటారులే, లేదంటే ఇంతవరకు చాలులే అని మనం పరిమితి వాళ్ళకి సెట్ చేసేస్తున్నాం. ఇది కరెక్ట్ కాదు.
వాళ్ళు ఏ ఇన్స్టిట్యూట్కి వెళ్ళినా, ఎంత గొప్ప ప్లేస్కి వెళ్ళినా కూడా వాళ్ళకి క్లియర్గా వెసులుబాటు కల్పించే అన్ని రకమైన ప్రొవిజన్స్ ఉన్నాయి. కాబట్టి మనం ప్రోత్సహించి మనం తీసుకెళ్తే వాళ్ళు ఎక్కడికైనా వెళ్తారు. నేను లబాస్నా మా ఐఏఎస్ అయిపోయిన తర్వాత ట్రైనింగ్ అకాడమీ ఉంటుంది మస్సూరిలో. మస్సూరిలో మాకు డిజేబుల్డ్ వాళ్ళకి కల్పించే ఆ, అవకాశాలు చూస్తే మేమందరం ఆశ్చర్యపోతుంటాం. అది కొండల్లో ఉంటుంది. ప్రతి మెట్టు దగ్గరికి డైరెక్ట్ గా లిఫ్ట్ లాగా చైర్ బయట పైకి ఎస్కలేట్ అయ్యే చైర్ ఉంటుంది. వాళ్ళందరికీ హాస్టల్స్ పైన దానిలో ఉంటారు. ఇలాంటి వెసులుబాటు ఎందుకంటే అంత హార్డ్ టెరైన్, టఫ్ టెరైన్ లో కూడా వాళ్ళు ఏమీ కోల్పోకూడదు. ఐఏఎస్ అయిన తర్వాత వాళ్ళన్ని దాన్ని ఆస్వాదించాలి అని చెప్పేటప్పటికి ప్రతి ఇన్స్టిట్యూట్ ఇలా ట్రై చేస్తున్నారు. సో మనం మొదటిగా చేయాల్సింది ఏంటి అంటే, ఏదైతే మనం సమదృష్టితో చూడలేకపోతున్నామో అది మనం చూస్తున్నా కూడా పక్కన వాళ్ళు చూడలేకపోతే వాళ్ళలో చైతన్యం కల్పించాలి. రెండు, మన ఇంటి పక్కల కానీ చుట్టుపక్కల కానీ వైకల్యంతో ఉన్న పిల్లలకు కానీ వీళ్ళకి మనం ఆత్మవిశ్వాసం కల్పించి నువ్వు సమానం కాదు, నువ్వు అందరికంటే ఎక్కువ, నువ్వు ఇంకా ఎక్కువ చేయగలవు అని చెప్పేసి మనం వాళ్ళని ముందుకు నడిపించాలి. మూడు, టెక్నాలజీ ఏదైతే ఉందో అది మనం తెలుసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకి ట్రైసైకిల్ ఉంది. ట్రైసైకిల్ అనేది మనకి చాలా మంది మొబిలిటీ విషయంలో మొబిలిటీ కల్పించడానికి ఉపయోగపడుతుంది. కానీ ఇది కేవలం మొబిలిటీ వరకు. ఫోన్స్ లో రకరకాల టెక్నాలజీస్ వస్తున్నాయి. హ్యాప్టిక్ ఫీడ్బ్యాక్ తో స్టిక్స్ వస్తాయన్నమాట. అంటే వాళ్ళకి అబ్స్టకల్ రాగానే చిన్న వైబ్రేషన్ వచ్చి ఇటు కాదు అటు అని చెప్పే స్టిక్స్. సో రకరకాల టెక్నాలజీ ప్రకారం కూడా ఉన్నాయి. సో మనం వాళ్ళకి చైతన్యం కల్పించి వాళ్ళకి అవగాహన కల్పించి మనల్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఈరోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. మీరందరూ కూడా మీ పరిమితిలో వాళ్ళకి చేతనంత సాయం, చేతనంత ఆత్మవిశ్వాసం చూపించండి. నేను మళ్ళీ చెప్పినట్టు జాలి, కనికారం ఇచ్చే పదాలు మనకి అవసరం లేదు. ఆత్మవిశ్వాసం, నువ్వు చేయగలవు, నువ్వు నీ పరిమితి ఇది కాదు, నువ్వు ఇంత సా ఇంకా సాధించగలవు అని చెప్పగలిగేదే మనం. సో ఇలా చేస్తామని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు. సక్షం వాళ్ళకి మరొక్కసారి కంగ్రాచులేషన్స్.
కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని మాకు సహకరించి, అదేవిధంగా ఈ విధంగా చేద్దామని మాకు ఒక ఆలోచన కలిగించి ఆ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అదేవిధంగా ఆ తర్వాత ఈ కందుకూరు పట్టణంలో ఒక మానవతా సంస్థ కూడా ఒకటి ఉండడం జరిగింది. దాని ఆధ్వర్యంలో కూడా కొన్ని మంచి కార్యక్రమాలు నా చేత చేయించడం కూడా జరిగింది. ఈ కార్యక్రమాల్లో పాల్పంచుకోవడం నా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ఇంకోటి, ఈరోజు ఈ దివ్యాంగుల కోసం ఈ వీల్ చైర్స్ మరియు ఈ వినికిడి యంత్రాలు ఇవన్నీ కూడా చేయాలనుకోవడం కూడా గొప్ప ఆలోచన. ఈ మంచి పురస్కారాన్ని పురస్కరించుకుని మమ్మల్ని ఈ కార్యక్రమానికి ఆహ్వానించి మమ్మల్ని ఈ కార్యక్రమంలో భాగస్థులు చేసినందుకు మరొకసారి ఈ ఆర్గనైజ్ చేసినటువంటి మన రామాంజనేయులు గారికి, మిగిలిన కమిటీ సభ్యులందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా వీరిలాగే పట్టణంలో ఉన్నవారు కూడా ఇలాంటి మంచి పనులు చేసేవారికి మనము కొంతమందికి ఆలోచన ఉంటది, కొంతమందికి దాన్ని ఎలా చేయాలి ఏం చేయాలి అనేది ఉంటది. ఆలోచన కొంతమంది ఆలోచనతోనే ఆగిపోతాం. ఇలా ముందుండి నడిపించే వారికి మనవంతు సాయంగా మనం కూడా నిలబడి ఇలాంటి మంచి కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరు కూడా భాగస్థులమైతే ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయొచ్చు. ఇలాంటి ఇంకా ఇలాంటి మన వీల్ చైర్స్ కానీ, వినికిడి యంత్రాలు కానీ మరి ఏదైనా కూడా అందరం కూడా పాలు పంచుకుంటే అందరికీ న్యాయం జరిగే అవకాశం కూడా ఉంటది. కాబట్టి ఇంత మంచి ప్రోగ్రానికి నన్ను ఆహ్వానించినందుకు మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.